హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? village patas like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. తానంచర్లకు వచ్చిన గంగ పండుగకు చూడండి ఫ్రెండ్స్. బోనం చేసి జాగిలాల బోనం అని బోనం చేసి ఈడ బండ అన్నట్టు పెద్ద బండ ఉంటుంది, జాగిలాల బండ అని బోనం చేస్తారు. ఆడ బోనం పెడతారు. ఇప్పుడు ఆ బోనం అంతా తెచ్చి పెరుగు, నెయ్యి పోసి మంచిగా కలిపి, అన్నం అంతా కలిపి రాశి చేసి దానికి మంచిగా బొట్లు పెట్టి, కొబ్బరికాయలు కొట్టి, అందరు చుట్టూ 100 మంది అయినా ఉంటారు. వాళ్ళందరూ చుట్టూ కూర్చొని ఆ అన్నం నోటితోటి మోకాళ్ళ మీద పండుకొని భోంచేస్తారు. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా తల్లి అందరినీ చల్లగా చూస్తుంది గంగమ్మ తల్లి పండుగ. ఇక్కడ గంగమ్మ తల్లి పండుగ అంటే గంగ పక్క మళ్ళీ గుడిలో కూడా శివుడు ఉంటాడు ఫ్రెండ్స్. యాటలు, కోళ్ళు, యాటలు కోసినా కూడా ఆ శివుడు, గంగ ఉంటుంది కాబట్టి ఆడ నీసున్నా ఎవరిని ఏమనడు ఆ భగవంతుడు. అందరినీ చల్లగా గంగమ్మ, శివయ్య ఎల్లకాలం అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటాను. ఇదంతా చూడండి, చూపిస్తా.
కుక్కలు అక్కడికి పోయి
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? village patas like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. తానంచర్ల గంగ కాడికి వచ్చినాం ఫ్రెండ్స్, చూడండి. చాలా చక్కగా జరుగుతుంది ఫ్రెండ్స్.